మన ఆరోగ్యం మనం రోజు తినే ఆహారంలో ఉంది అని చాలామంది మర్చిపోయారు. యూట్యూబ్ ఛానల్లో రీల్స్లో చూస్తూ ఏవి పడితే అవి ఆరోగ్యం పక్కన పెట్టి రోడ్ సైడ్ ఫుడ్స్ ఆకలి ఆకలి అంటూ ఒక పద్ధతి లేకుండా ఎక్స్ట్రా మసాలా, ఎక్స్ట్రా చిల్లీ అంటూ తింటూ ఆరోగ్యం విషయం మర్చిపోతున్నారు. అజీర్తి, గ్యాస్, యాసిడిటీ, మలబద్ధకం సమస్యలతో బాధపడుతున్నారు. మీలో ఎవరైనా తమ ఆరోగ్యం కాపాడుకోవాలనుకుంటే నేను ఇప్పుడు చెప్పబోయే వాటికి దూరంగా ఉండండి. అందులో ముఖ్యంగా చూసినట్లయితే ఎక్కువగా ఫ్రై చేసిన ఆహార పదార్థాలు మరియు కొవ్వు ఎక్కువగా ఉండే మాంసాహారం మరియు ఎక్కువ నూనెతో వండిన వంట పదార్థాలు తినడం తగ్గించాలి. మరియు కాఫీ, టీ అధికంగా తాగేవారు కాస్త తగ్గించండి. కెఫిన్ గ్యాస్, అజీర్తి వంటి సమస్యలు తీసుకువస్తుంది కాబట్టి. పాలు, పెరుగు, ఇతర పాల ఉత్పత్తులు లాక్టోస్ సమస్య ఉన్నవారిలో అజీర్తి, గ్యాస్ పెంచుతాయి కాబట్టి వాటికి పడని వారు దూరంగా ఉండండి. కూల్ డ్రింక్స్, ఎనర్జీ డ్రింక్స్ ఎక్కువగా తీసుకోకండి, అజీర్తి సమస్యలు తీసుకువస్తాయి. మరియు మైదా పిండి పదార్థాలు, సమోసాలు, ఎగ్ పఫ్లు, పరాటాలు, నూడిల్స్ వంటి వాటిలో ఫైబర్ తక్కువగా ఉండి అజీర్తిని పెంచుతాయి. ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. కడుపు సంబంధ సమస్యలతో బాధపడేవారు పులుపు, కారం, మసాలా, నూనె పదార్థాలు మరియు పికిల్స్కు దూరంగా ఉండండి. ఇవి ఎక్కువగా తీసుకుంటే సమస్య మరింత ఎక్కువగా మారుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా.